ఒక్క హీరో వెయ్యి మంది విలన్లు, సడన్ గా ఫైట్ సీన్. ఒకప్పుడు ఇలాంటి సీన్ వస్తే కామెంట్లు పేలేవి. అప్పట్లో స్టాలిన్ లో ఇలాంటి సీనే పెట్టినా మురుగదాస్ కి తీయరాలేదన్నారు. కానీ వెయ్యి మందితో త్రిబుల్ ఆర్లో రాజమౌళి తీసిన విధానం ఆకట్టుకుంది. నిజంగానే ఒక్కడు వెయ్యి మందితో ఫైట్ చేయడం సాధ్యం అనిపించేలా తీశాడు రాజమౌళి. మరి ఆ ఎఫెక్ట్ తోనే shankar కూడా వెయ్యి మందిని రంగంలోకి దింపాడా? గ్లోబల్ స్టార్ గా మారాక ram charan మీదట సింగిల్ విలన్ తో ఫైట్ సీన్ అనే సమస్య ఉండదా? Take a look.
Triple ఆర్లో వెయ్యికి పైగా దాదాపు రెండు వేల మందితో హీరో ram charan ఫైట్ చేసి సినిమా వరల్డ్ వైడ్గా ఎంత సెన్సేషన్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మామూలుగా అయితే వేల మందితో ఒక్కడి ఫైట్ అంటే ట్రోలింగ్ జరగాలి, కానీ చాలా సెన్సిబుల్గా ముప్పై రోజులు కష్టపడి రెండు వేల మందితో ఈ ఫైట్ తీశాడు రాజమౌళి. అలాంటి సెన్సేషన్ రాజమౌళి తీశాక మరో లివింగ్ లెజెండ్ shankar ఊరుకుంటాడా? అంతకు మించే సీన్ డిజైన్ చేశాడు. వెయ్యి మంది ఫైటర్స్తో Ram Charan game changer fight scene design చేశాడు. ఆ మధ్య ఈ సీన్ తెరకెక్కించినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. అదో హాట్ టాపిక్ అయింది కూడా. కాకపోతే గేమ్ చేంజర్లో ప్రీ క్లైమాక్స్లో వచ్చే సీన్ తాలూకు పెండింగ్ షూటింగ్ వచ్చే షెడ్యూల్లో పూర్తి చేయబోతున్నారట. గ్రాఫిక్స్ ప్రకారం చూస్తే కొన్ని ప్యాచ్ వర్క్స్ మిగిలి ఉండడంతో ఆ సీన్ తాలూకు రిపేర్ల కోసం లాస్ట్ షెడ్యూల్లో ఆ సీన్ మళ్ళీ తెరకెక్కించబోతున్నారని తెలుస్తోంది. ఈసారి హీరో లేకుండా హీరో డూప్తోనే ఈ సీన్ తెరకెక్కించబోతున్నారని సమాచారం. గ్లోబల్ స్టార్గా ట్రిబుల్ ఆర్తో వచ్చిన పేరు, అందులో హైలైట్ అయిన వేల మంది ఫైటర్లతో ram charan ఫైట్ సీన్ చూశాక ఇక ఆర్డినరీ యాక్షన్ సీన్ తీస్తే సరిపోదు. అందుకే గేమ్ చేంజర్లో ఇలాంటి భారీ సీన్ని అంతకు మించేలా తీస్తున్నాడు లివింగ్ లెజెండ్ shankar.